ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహం లేట్ అవుతున్నటువంటి వారు ఎవరికైనా సరే అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అంటే అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్లవాడు కావచ్చు, నాన్న ఎవరైనా సరే ఆచరించవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, పెద్ద కష్టతరమైంది ఏమీ కూడా కాదు. 5 గురువారాలు చేయండి. మీరు 5 గురువారాలు ఈ సంకల్పం పెట్టుకొని చేశారంటే ఈ 5 గురువారాల్లోపే చక్కని సంబంధము అనేది కుదురుతుంది. ఏది ఏమైనా నమ్మకం, విశ్వాసం నాన్న, మనం నమ్మి ఆచరించాలి, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. అయితే దీనికి మీరు ఒక్క విషయం తెలియచేస్తున్నా, విజయ మార్గం మాల అని చెప్పేసి నేను ఎప్పుడు తెలియచేస్తూ ఉన్నా. అతి శీఘ్రంగా వివాహం జరగడం కోసం అని చెప్పేసి, గురు బలం పెరగడం కోసం విషయంగా కావచ్చు, చక్కగా విజయ మార్గం మాల అనేటువంటిది వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. రాలేని వాడు పోస్టల్ ద్వారా తెప్పించుకోవచ్చు. అది మెడలో వేసుకొని ఈ ప్రాసెస్ చేయండి, మంచి రిజల్ట్ అనేది త్వరగా పొందగలుగుతారు నాన్న. సో అది మెడలో ధరించండి, ఆ మాల ధరించి ఈ ప్రాసెస్ చేయండి. దీనికన్నా మీరు చేయాల్సింది 5 గురువారాల పాటు మేడి చెట్టు అని చెప్పేసి ఉంటుంది. సహజంగా టెంపుల్స్ అన్ని గుళ్ళల్లో కూడా ఉంటూనే ఉంటాయి మేడి చెట్టు. ఆ మేడి చెట్టు దగ్గరికి ఒక చెంబు నిండా నీళ్లు తీసుకొని వెళ్ళండి. చెట్టు మొదట్లో ఫస్ట్ ఆ నీళ్లు మేడి చెట్టుకి ఆ నీళ్లు పోయండి నాన్న. నీళ్లు పోసి 7 సార్లు మీరు అంటే ప్రదక్షిణాలు చేయాలి. ఆ 7 ప్రదక్షిణాల కంటే ముందుగా 7 ప్రమిదల్లో దీపాలు అనేది వెలిగించండి. 7 ప్రమిదల్లో దీపారాధన అనేది చేయండి. ప్రమిదలు వెలిగించి చక్కగా వాటికి పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత మేడి చెట్టుకి 7 ప్రదక్షిణాలు చేయండి. 7 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఎర్రదారము అనేది తీసుకుని వెళ్ళి 7 వరుసలు ఆ చెట్టుకి చుట్టండి నాన్న. ఆ మేడి చెట్టుకి 7 ఇట్లా 7 వరుసలు చుట్టండి 7 సార్లు. అంటే మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు అంటే ప్రదక్షిణ సపరేట్గా చేయండి. ప్రదక్షిణ చేసిన తర్వాత ఇది మళ్ళీ సపరేట్గా ఇట్లా 7 సార్లు ఆ దారం ఒకసారి ముడివేసి ఆ చెట్టుకి ఇట్లా 7 టైమ్స్ మీరు తిరిగారు అని అంటే ఆ 7 సార్లు కంప్లీట్ అయిపోతుంది. ఆ 7 వరుసలు అనేది చుట్టండి. ఆ తర్వాత ఆ చెట్టుకి నమస్కరించుకొని చక్కగా కొంచెం బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి కొంచెం హారతి అనేది కూడా చూపించి మీరు చేయవలసింది, ఆ బెల్లం ముక్క ఎవరైతే నైవేద్యం పెట్టారో వివాహం త్వరగా కావాలని అమ్మాయి చేస్తుందో అబ్బాయి చేస్తాడో ఎవరు చేస్తే వాళ్ళు ఆ బెల్లం ముక్క నైవేద్యం చక్కగా కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. మీరు ఈ విధంగా తప్పనిసరిగా 5 గురువారాల పాటు చేయండి నాన్న. 5 గురువారాలు ఈ విధంగా చేయండి. 5 గురువారాలను కూడా పసుపు రంగు వస్త్రం ధరించి వెళ్ళండి. మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది, జెంట్స్ బాయ్స్ అయ్యేటైతే మగపిల్లలు అయ్యేటైతే షర్ట్ పసుపు రంగుది వేసుకుని వెళ్ళండి. లేడీస్ అయ్యేటైతే టోటల్ పసుపు రంగుది ఆ వస్త్రము అనేది ఆ వస్త్రాలు వేసుకుని వెళ్ళండి. మగపిల్లలు మాత్రం ఈ పసుపు రంగుది షర్ట్ కంపల్సరీ, అంటే హృదయం మీద ఉండాలి. ప్యాంట్ అనేది ఏ కలర్ వేసుకున్నా పర్వాలేదు, దానికి ఆక్షేపణ ఏం లేదు. కానీ పసుపు రంగుది వస్త్రం మాత్రం, అంటే టాప్ పైది మాత్రం, పైన వస్త్రం మాత్రం పసుపు రంగు ఉండాలి. లేడీస్ మాత్రం టోటల్ పసుపు రంగు అనేది వేసుకుని వెళ్ళాలి. ఆ విధంగా మీరు 5 గురువారాల పాటు మేడి చెట్టుకి ఇప్పుడు నేను చెప్పిన విధంగా ప్రాసెస్ చేయండి. ప్రధానంగా తెలియచేసేది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్న ఒక శక్తివంతమైనటువంటిది విజయ మార్గం మాల అనేటువంటిది, దానికి అంత శక్తి యథార్థంగా ధారపోయటం జరిగింది. అందువలన అతి శీఘ్రంగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆఫీస్కి వచ్చి మీరు విజయ మార్గం మాల అనేది కలెక్ట్ చేసుకోండి. రాలేనటువంటి వాడు పోస్టల్ సౌకర్యం ద్వారా తెప్పించుకోండి. నాన్న శక్తి కంకణము అని చెప్పి తెలియజేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. వాస్తవంగా చాలా మంది తెలియజేశారు, అమ్మగారు శక్తి కంకణం ధరించిన తర్వాత నాకు 1 వీక్ లోనే పెళ్లి కుదిరిందంటారు, కొంతమంది 4-5 రోజుల్లో కుదిరిందంటారు. సో అది కూడా యథార్థంగా చాలా చాలా మంచిదే. ఎందుకు అనంటే దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఏ వ్యక్తికైనా నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవాలి తప్పనిసరిగా. ఎప్పుడైతే అవన్నీ తొలగిపోతాయో అప్పుడు మీ సంకల్పము అనేది నెరవేరుతుంది.